Darshini family members అందరికీ హాయ్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చాలా రోజుల తర్వాత నేను వచ్చిన ఇప్పుడు ఈ ఛానల్కి. అంటే నేను మధ్యలో మా అక్క అడిగి చాలాసార్లు అడిగింది, కానీ నేనే కొంచెం గ్యాప్ తీసుకున్నాను బిజీలో ఉండి. అయితే ఇప్పుడు కొత్త వీడియో చేయడానికి తీసుకొచ్చినాం. అంటే చపాతీ పిండి ఫాస్ట్గా కలుపుకొని తొందరగా చపాతీలు ఎట్లా చేసుకోవాలో చాలా ఫాస్ట్గా చూపించడానికి ఒక వీడియో చేస్తున్నాం, అందుకే వచ్చినాం. ఒకసారి అక్క ఇటు చూపించండి.
ఇదా పిండి కలిపేది?
చెప్ ఇది నేను ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఇందులో అయితే చపాతీ పిండి ఫాస్ట్, చిన్న పిల్లల అయినా సరే జస్ట్ క్వాంటిటీ వేసేసుకొని కలిపేసుకోవడమే, మన చేతిలో కూడా ఏమంటదు. టీవీ చూసుకుంటే ఏం చేయాలి, టూ త్రీ మినిట్స్లో చపాతీ పిండి కలిపేయచ్చు. నేను ఫోర్ ఇయర్స్ నుంచి నాకు చాలా బాగా పనిచేస్తుంది. అయితే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఈ రో ఈ ఇది పిండి కలపడానికి ఇచ్చేటప్పుడు ఇది మెజర్మెంట్ కప్స్ ఇస్తారు.
మెజర్మెంట్ కప్స్ ఇస్తారేమో.
ఇది పిండి కప్పు, ఇది వాటర్ కప్పు, మళ్ళీ ఇది తిప్పడానికి మనం కొంచెం కొంతమంది ఆయిల్ వేసుకుంటారు వేసుకోరు, మన ఇష్టం. మనం వేసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. కొంతమంది పుల్కాలు వేసుకుంటారని చెప్పి ఆయిల్ వేసుకోకున్నా సరే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేసుకుంటే స్మూత్గా వస్తాయి. నేనైతే అందుకే ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ ఆటా వాడతాను నేను, అందుకే
మల్టీగ్రెయిన్ అంటే అన్ని ప్రోటీన్స్ ఉంటాయి కదా.
ఉంటాయి కదా, అందుకని నేనైతే దీనికి నేను మూడు కప్పుల పిండి కొల కొలవడానికి పెట్టుకున్నాను. నేను ఇది మెజర్మెంట్ పిండిది అనమాట. వాళ్ళ ఆట అని కూడా దీని మీద ఇస్తారు. ఆట, ఇది వాటర్ అలా ఇస్తారు. ఇది ఆట, ఇది correct one cup. One cup పోసి అట్లా నేను త్రీ కప్స్ పోసుకుంటున్నాను. వన్ కప్పుకి ఇది వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక ఒక కప్పు పిండి ఆటాకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. అయితే ఈ రోటీ మనం రోటీ మామూలుగా చపాతీలు అందరు చేసుకోవాలంటే కరెక్ట్ మెజర్మెంట్ ఆటాకు ఒక కప్పు పోస్తే వాటర్ ఇది పోసుకోవాలి. నేను రోటీ మేకర్లో రోటీ చేయడానికి నేను నీళ్ళు కొంచెం ఎక్కువ పడతాను అందులో. రోటీ మే మెత్తగా ఉండాలి.
రోటీ మేకర్కి కొంచెం మెత్తగా ఉండాలి.
నేను రో తర్వాత రోటీ మేకర్లో రోటీ ఎలా చేయాలో చూపిస్తాను అన్నమాట. అందుకని చెప్పేసి ఒకటికి ఒకటి బావు నీళ్ళు పోసుకుంటాను. రోటీ మేకర్లకు మెత్తగా ఉండాలి.
మొత్తం పోసి ఇంకా పోసి.
అందుకే కొంచెం స్మూత్గా రావాలి చపాతీలు. అంటే మేము పుల్కాలు కాదు చపాతీలు చేస్తున్నాం కాబట్టి ఆయిల్ వేస్తున్నాను నేను. ఇక ఇంత వేస్తే సరిపోతుంది. మళ్ళీ నేను రోటీ మేకర్లో రోటీ చూపిస్తాను కాబట్టి ఆ దానికి ఇంకా ఆయిల్ పెట్టి అవన్నీ చేయడం ఏమి ఉండదు, డైరెక్ట్ పిండి ఒత్తడమే ఉంటుంది. అందుకని దానికి ఆయిల్ కూడా పట్టదు.
పైనుంచి ఆయిల్ వేసేది లేదు కాబట్టి దీంట్లోనే కలిపేస్తుంది.
ఇందులోనే ఈ కొంచెం ఆయిల్ తోటే సరిపోతుంది మనకి.
ఇట్లా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్నాక ఇది ఉంటుంది కదా, దీంతో మనం తిప్పేసుకోవాలి. టూ మినిట్స్లో మొత్తం డవ్ కలిపిపోతుంది.
జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే ఈజీ అవుతుంది.
చాలా
టూ మినిట్స్లో అయిపోతుంది.
ఇంకా ఇంకా నాలుగు సార్లు తిప్పితే సరిపోతుంది. టూ మినిట్స్లో చపాతీ పిండి కలిపిపోతుంది అన్నమాట. మెత్తగా ఉండదు పిండి, మాకు మీకు రోల్ లాగా మంచిగా వస్తుంది. నాకు అది రోటీ మేకర్లో రోటీ చేస్తాను కాబట్టి నాకు మెత్తగా కావాలని ఇలా ఉంది. ఇది మళ్ళీ తర్వాత కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. కొంచెం నానాలి.
నానాలి కదా అది,
నానితే కూడా చపాతీలు బాగా వస్తాయి రోటీ మేకర్లో.
పొంగుతాయి కూడా.
పెట్టినాం కదా, ఇలా ఒత్తితే ఇలా ఇలా ఉంటుంది. ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇలా కొద్దిసేపు కొంచెం లైట్గా ఆయిల్ రాసి మనం బౌల్లో తీసి పెట్టినాం అనుకో, ఒక టెన్ టెన్ మినిట్స్ వరకల్లా మంచిగా అవుతుంది. ఇంకా నేను పిండి తాడి పక్కన పెట్టినా కదా, ఇంత మెత్తగా ఉండాలి. రోటీ మేకర్లో రోటీ చేయడానికి ఇంత మెత్తగా ఉండాలి. ఇవి ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఈ రోటీ మేకర్లో రోటీ ఎలా నేను చేయాలో చూపిస్తాను.
ఇదేం కంపెనీ?
నేను ఆన్లైన్లో తెచ్చుకున్నాను రోటీ మేకర్.
హనీ టైలా?
హనీ టేలే కానీ నేను ఆన్లైన్లో రివ్యూస్ చూసి బాగుందన్న తర్వాతనే తెచ్చుకున్నా. ఆయన తర్వాత లేదు, ఫ్లిప్కార్ట్లో తెచ్చుకున్నా.
ఏడా అమెజాన్లోనా ఫ్లిప్కార్ట్లోనా? ఓకే.
ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో అది రివ్యూస్ చూసినా బాగానే ఉందన్నారు, అందుకనే తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత కొంచెం ఇది అలవాటు కావాలి, అందరికీ పెట్టగానే రాదు. కొంచెం కొన్ని ఒక పదిహేను రోజులు అలవాటు కావాలి. అలవాటు అయినాకనే ఇది ఎలా చేయడం వస్తుంది. మళ్ళీ మనం పిండి కూడా ఎలా కలపడమో తెలిసిన తర్వాతనే ఇలా కరెక్ట్ వస్తుంది, లేకపోతే బ్రేక్ అయి పగిలిపోతాయి. ఎందుకంటే మనం మామూలుగా వేసి చపాతీ పిండి డ్రై ఉంటుంది, ఇది చాలా వేడి ఉండడం వల్ల ఎక్కువ హీట్ వల్ల రోటి పగిలిపోతుంది. అందుకే మెత్తగా తడుపుకోవాలి. ఇలా తడుపుకొని వేసినప్పుడు నీకు రోటి చాలా బాగా వస్తుంది. ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది. మళ్ళీ మెత్తగా ఉంటే టూ త్రీ డేస్ వరకు కూడా అసలు మెత్తదనం అనేది పోదు, కడక్ కూడా పోవు. ఇంట్లో దీంతో కడక్ రోటీలు కూడా చేస్తారు, నేను చూపిస్తాను. ఇది ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ రెడ్ లైట్ వస్తుంది. రెడ్ లైట్ అంటే హీటింగ్ అనమాట. గ్రీన్ లైట్ వచ్చిందనుకో హీట్ అయింది చపాతీ చేయడానికి అనమాట. అందుకని గ్రీన్ లైట్ వచ్చేంత వరకు వెయిట్ చేసాను పెడుతున్నా. దీనికి ఏం ఆయిల్ ఇట్లా ఏం అవసరం, జస్ట్ క్లాత్ తోటి తుడుచుకోవడమే. దీన్ని షాక్ కొట్టుడు అంటే ఏం ఉండదు, జస్ట్ ఇట్లా చూసుకోవడమే. చూపిస్తాను. ఆయిల్ రాసుకుంటున్నా కొంచెం, అంటే చపాతీ పిండి రోటికి అంటుకో, అదే ప్లేట్ కానీ చేతి కానీ అంటుకోకుండా ఉండడానికి తీసి పెట్టేసుకుంటాను.
ఇక ఇంత ఉంది కదా, ఇలా చేసి ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎలా ఉండాలి వచ్చింది.
ఉండే ఉండే బాగా
ఇప్పుడు మనం రోటీ చేసుకొని చేసుకోవచ్చు. చాలా వేడైపోయిందట మిషన్. ఇగో ఇది ఇలా పెట్టాలా, పెట్టేసి ఇంతే
వన్ సెకండ్
వన్ సెకండ్లోనే అయిపోతుంది. అది అది టూ త్రీ మినిట్స్లో పిండి కలపచ్చు, టూ టూ మినిట్స్లో చపాతీ చేయొచ్చు. ఇట్లా కొంచెం కొంచెం బబుల్ రా అట్లా కొంచెం లైట్గా వస్తాయి. రాగానే కొంచెం రివర్స్ చేయాలి. చేసినాక ఇప్పుడు జస్ట్ ఇట్లా వేసేస్తే ఇంకా మొత్తం కాలిపోతుంది అంతే. ఆల్రెడీ మొత్తం కాలింది. మీకు ఇంకెక్కువ కాల్చుకోవాలంటే కొంచెం ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. కొంతమందికి కడక్ రోటీలు అంటే ఇష్టం. ఇవి చల్లారిన తర్వాత మళ్ళీ పెడితే మళ్ళీ కడక్ గట్టిగా రోటీలు వస్తాయి, కడక్ రోటీలు వస్తాయి. మీకు ఎక్కడైనా లావుగా అనిపిస్తుంది అనుకుంటా, అనిపి ఎప్పుడైనా సరిగా రాకపోతే లావు అనిపిస్తే ఇట్లా అనుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఆయిల్ కూడా ఎక్కువ అస్సలు పట్టదు, చాలా తక్కువ. ఎట్లా చూడండి ఎట్లా పొంగుతుందో, ఇట్లా పొంగి ఇట్లా బయటకు వస్తుంది, ఇలా వస్తుంది. అదే ఇప్పుడు చేసిన రోటీలు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. నెక్స్ట్ డే కూడా ఇంతే మెత్తగా ఉంటాయి అసలు. సన్నగా ఎంత సన్నగా ఉన్నాయో చూడండి. మనం చేస్తే కూడా ఇంత సన్నగా రావు. మళ్ళీ పిండి కూడా ఎట్లా పెట్టినా రౌండ్గానే వస్తాయి రోటీ మేకర్లో.
చాలా బాగుంది, ఈజీగా అయిపోతుంది.
చాలా నేను ఫస్ట్ తెచ్చుకున్నప్పుడు కొంచెం భయపడినా. అవి
షుగర్ ఉన్న వాళ్ళకి రోజు చేసుకోవాలి తినాలన్నా, డైట్ చేయాలన్నా మంచిగా ఉంటుంది.
దీంట్లో మక్క రొట్టెలు కూడా జొన్న రొట్టెలు కూడా చేయొచ్చు,
భక్షాలు కూడా చేస్తారంట కదా.
కానీ అది కొంచెం పగిలిపోతుందేమో అనిపించింది. అయితే దాని మీద ప్రెస్ చేయొద్దు, జస్ట్ మనం పొయ్యిలాగా ఎలక్ట్రిక్ పొయ్యిలాగా ఇట్లే పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
అయితే దీన్ని జొన్న రొట్టె
అంటే బయట తా ఒత్తేసి అలా కాల్చుకోవాలని.
కాల్చుకోవాలి, లేకపోతే దీని మీద మెల్లగా స్లోగా ఒత్తాలి.
ఇక్కడ ఈ వీడియోలో కనిపించినట్టుగానే నా వీడియో కింద కూడా ఇవే సింబల్స్ కనిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ థమ్స్ అప్ సింబల్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే నా వీడియోస్ అన్ని అప్డేట్స్ మీకు వస్తాయి.